ప్రతి సోమవారం వాకిట్లో సాంపి చల్లుతాం మేము. కానీ రెండు సోమవారాలు అవుతుంది, ఇంకా వాకిట్లో చాంపి చల్లలేదు. ఈరోజు మంగళవారము, ఇంకా ఈరోజు అయితే వాకిట్లో చాంపి చల్లి ముగ్గులేస్తుంది విజయ. 2 వారాలు అవుతుంది కదా విజయ సాంపి చల్లక?
2 వారాలు అవుతుంది.
రెండు సోమవారాలు. పోయిన సోమవారం ఎందుకో చల్లలేము?
పోయిన సోమవారం రోజు చేనుకే పోయినాం, టమాటాలు తెంపేది ఉందని.
పొద్దున పోయినాం కదా, అట్లా అని చల్లలేము.
అట్లని చల్లలేదు.
నిన్న సోమవారం రోజు పెండ లేకున్నది.
నిన్న పెండ లేకున్నది, టమాటాలు తెంపినాం నిన్న.
టమాటాలు తెంపినాం నిన్న కూడా. కొద్దిగా వర్క్ ఉండడం వల్ల, పొద్దు పొద్దున చేనుకోవడం వల్ల సాంపి చల్లలేకున్నాం. ఈరోజు ఫస్ట్ టైం మంగళవారం రోజు చల్లడం. ఎప్పుడు సోమవారం రోజే చల్లుతుంటిమి సాంపి.
అందుకే రోడ్ పైకి వెళ్ళి పోయేటోళ్ళు ఈ రోజు చల్లుతురు సాన్పి ఎందుకని అడుగుతురు.
ఈరోజు చల్లుతురు ఎందుకని అడుగుతారా? అయిపోయిందా ముగ్గు? ఏం చేస్తున్నావురా?
తోటకూర కట్ చేస్తున్నా.
వంట కాలేదా ఇంకా?
అన్నం అయింది, కూర అయింది, వంకాయ చేసిన మనకి.
వంకాయ కూర చేసినావా?
ఆ, అమ్మ వంకాయ కూర తినదు కదా, అందుకోసమని తోటకూర కట్ చేసిన మళ్ళా.
ఆహా. అమ్మకు తోటకూర చేస్తావా?
ఉమ్.
సరే. పొయ్యాలకి ముగ్గులు వేసిరా ఈరోజు?
పొయ్యాలకి అన్నం వండి కూర చేసిన.
అంటే బయట వాకిట్లో చాంపి చల్లిన రోజు ఇక్కడ పొయ్యి అలుకుతారా? పొయ్యాలకి ముగ్గులు వేస్తారా?
అవును, అంటే ఎప్పుడన్నా అనుకోవచ్చు పొయ్యి, కానీ ఇంకా వీలుగా అయితలేదు కాబట్టి పిల్లలకు స్కూల్కి టైం అవుతుంది కదా.
సాంపి చల్లిన రోజు అయితే ఖచ్చితంగా అలికి ముగ్గులు వేస్తారు.
ఖచ్చితంగా అలుకుతాం. ఉమ్.
ఖచ్చితంగా అలికి ముగ్గులు వేస్తారు అన్నట్టు.
ఆ,
మిగతా రోజులలో అలికి ముగ్గులు వేస్తారు, కానీ చాంపి చల్లిన రోజు అయితే ఖచ్చితంగా అన్నట్టు మంచిగా అనిపిస్తుంది.
ఖచ్చితంగా అలుకుతాం. ఉమ్.
పొయ్యి వేసుకోవాలి జర ఒకసారి. ఇట్లా రాళ్ళ పొయ్యి కాకుండా ఇట్లా వేసేది ఉంటుంది కదా పొయ్యి, అది వేయాలి ఒకరోజు.
అవును. ఉమ్. అవును, మన చేను దగ్గర పని కంప్లీట్ అయిన తర్వాత పొయ్యేయాలి బాబా.
పిల్లలు ఏం తినిపోయారు మరి?
ఉప్మా చేసిన.
ఉప్మా చేసినావా?
ఉమ్.
ఉప్మా తినిపోయారా?
ఉప్మా తినిపోయారు.
వాళ్ళకేం కూర చేసినావు? నోర్లు పగిలినాయి అన్నావు పిల్లలకి.
అందుకే ఉప్మా చేసిన. ఉప్మానే తినిపోయారు, ఇంకేం కూర చేయలేను వాళ్ళకి. వంకాయనే చేసిన.
మధ్యాహ్నం ఏం తింటారు మరి?
పెరుగు తెప్పిస్తారు.
ఈరోజు నేను ఆడికి హాస్పిటల్ దగ్గరకు పోతా, దవాఖానకు అక్క దగ్గరికి చూసి రావడానికి పోతాం.
పోతావా?
మిమ్మల్ని చేను దగ్గర దించేస్తా, మీరు వచ్చారు ముదురు దేవుదురు.
ఆ, ఆ.
మిమ్మల్ని దించి మళ్ళీ నేను ఇంటికి వచ్చి ఆడికి పోయేస్తా, హాస్పిటల్కి పోయేస్తా.
సరే అయితే.
ఓకేనా?
ఏం చేస్తారు అక్క చెల్లెళ్ళు? ఎందుకు కొడుతున్నావురా చెల్లెని? నువ్వు తినబెడుతుంటే తింటలేదా? తినమా, మీ అక్క తినిపిస్తుంటే తిన్నానా? కొడుతుంది అక్క మళ్ళా లేకుంటే. తింటుందామా? అయిపోలేరా వంటలు? ఇంకేం చేస్తున్నావు?
రొట్టె చేస్తున్నా.
చపాతి ఉందంటివి కదా?
ఉంది కానీ అమ్మ తింటలేదు కదా, నైట్ గినంగా తినలే చపాతి.
ఆహా, అందుకని మళ్ళీ రొట్టెలు పెట్టుకున్నావు. చాలా ఒకటో రెండో వేస్తే కదా.
అయిపోయింది ఇక ఇంకొకటి ఉంది.
ఎన్ని వేసినావు? 2, 3, 4, అది 5 అవుతాయా?
4, 5.
చపాతీలు ఎన్ని ఉన్నాయి? 4, 5 ఉన్నాయా?
ఉన్నాయి.
సరే. ఏం చేస్తున్నావు విజయ?
పచ్చిపులుసు చేసిన, మమ్మీకి ఆమ్లెట్ వేసిన.
ఆమ్లెట్ చేస్తున్నావు. జ్వరం వచ్చినప్పుడు తినిపించద్దు కదా ఆమ్లెట్.
ఏడుస్తుంది కావాలని.
ఆహా, ఆమ్లెట్ కావాలని ఏడుస్తుందా?
షాప్కి పోయి
పచ్చిపులుసు కూడా చేసినావా?
చేసిన.
సరే, ఎండకాలం మొత్తం పచ్చిపులుసు అయితేనే బాగుంటుంది మనకు కూడా. చేనుకు పోయినా కూడా ఇంకా పచ్చిపులుసు తినవచ్చు కదా.
అవును.
కూరలు ఏం టేస్ట్ అనిపించాయి కదా, పచ్చిపులుసు ఉంటే కొంచెం తినాలనిపిస్తుంది ఎండకాలం.
అవును.
ఎంత మంచి కూర చేసుకున్నా తినాలనిపించదు కొద్దిగా.
అస్సలు తినాలనిపించదు, కొంచెం చారులాగా ఉంటేనే తినాలనిపిస్తుంది.
పప్పుచారు కానీ పచ్చిపులుసు లాగా కానీ కొద్దిగా చారు చారులా లాక్కుంటేనే తినాలనిపిస్తుంది.
అవును. విజయ, పిల్లలకు ఉపచారు చేసినావా?
చేసినాక.
నాకు కర్రీ వేసి విజయ, రొట్టె తింటా ప్లేట్లో కర్రీ వేసి. చపాతీ నాకు
చపాతి తింటావా, రొట్టె తింటావా?
చపాతీ తింటా. చపాతీ విజయ కర్రీ చేస్తుంది. ఓకే, వంకాయ కర్రీ. తేజస్వి తింటావారా? తిన్నావా? తిని మరి తెప్పించుకొని రొట్టె ఏం చూడు, తెప్పించుకొని తిను, తెప్పించుకొని తిను బేటా.
తెస్తున్నా వేసిన రెండు తీసుకో.
అమ్మా నువ్వు తినమ్మా, రొట్టె తినమ్మా, చేనుకోదాం ఇక టైం చాలా అవుతుంది.
చపాతి రొట్టె.
చాలా రోజుల తర్వాత మళ్ళీ అందరం చేనుకి అయితే వెళ్తున్నాము. దామా కూర్చుందామా ఆటోలు కూర్చో. లాకేయలే కదరా రూమ్కు, లాకేయలే కదరా.
తాళంలో
బయటనే ఉంది, లాకేసి. తమ్ముడు వస్తుండు ఇప్పుడు.
అవతల రూమ్కు తాళం వేసినావా జయ?
అమ్మ తాళం చెవి నాకు ఇది అమ్మ అయిపోరా. గట్టిగా ఒత్తేయాలమ్మ అది.
ఇది తిరగదు ఒక్కొక్కసారి. ఇంట్లో ఆయిల్ వేయాలి బావా.
కొంచెం ఆయిల్ కూడా వేయాలి, ఎందుకంటే మనం రెగ్యులర్ వాడం కదా అవి. ఏదో ఒక రోజు వాడేసరికల్లా రావు అవి. వస్తుందా నేను వేయాలా
వస్తలేదు.
కదా? ఒక్క నిమిషం.
తాళం మాదేనా కాదమ్మా?
ఏది చిన్న?
తీసుకో. ఆటోలే ముంగలి. కూర్చో, ఎక్కమ్మ.
ఏమైందిరా?
ఏమైంది తేజస్విని? సరే, అక్కడ జరుగు.
నాయనమ్మ తన
కూర్చుందా? నాయనమ్మ దగ్గర కూర్చుందా? స్టార్ట్ చేయాలా ఇంకా? పోదామా? ఓకేనా? అన్నీ ఏమన్నా మర్చిపోయారా?
ఏం లే.
సరే.